సీపీఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కార్యదర్శి కార్యవర్గ సభ్యులు అమరుడు రాయల చంద్రశేఖర్ ఆశయాలను కొనసాగిద్దామని సీపీఐఎంఎల్ మాస్ లైన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ అన్నారు. ఎన్టీపీసీ కేంద్ర కార్యాలయంలో శనివారం సీపీఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాయల చంద్రశేఖర్ సంతాప సభ నిర్వహించారు. ఈ సభలో పాల్గొని శ్రీనివాస్ మాట్లాడుతూ రాయల చంద్రశేఖర్ యాభై ఏళ్ల జీవితంలో నిత్యం ప్రజల కోసం, ప్రజా పోరాటాల కోసం కొనసాగించారని అన్నారు.
కామ్రేడ్ సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ నాయకుడు రాయల చంద్రశేఖర్ అన్న అకాలంగా మరణం చెందడం జరిగింది. సిపిఐఎంఎల్ మాస్ లైన్ పెద్దపల్లి కరీంనగర్ జిల్లాలో సంస్కరణ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అన్న పేదల కోసం ఈ సమాజం మారాలని ఈ ప్రభుత్వాలు చేస్తున్న విధానాలపైన పోరాటాలు చేశాడు. అడవిలో గిరిజనుల కోసం పోరాటాలు చేశాడు. చదువుకున్న క్రమంలోనే విద్యార్థి రంగంలో పనిచేసి నిరుద్యోగ సమస్య మీద పనిచేసి ఈ సమాజంలో అనేక మార్పులు తీసుకురావడం కోసం విప్లవమే ఏకైక మార్గం, విప్లవ పార్టీ ఏకైక మార్గం అని నమ్ముకొని యాభై ఎనిమిది సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేసి అకాల మరణం చెందడం జరిగింది. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం పిండిపోలు గ్రామంలో పుట్టి అన్న నేటి వరకు మరణించే వరకు తన కుటుంబం కూడా పేద ప్రజల కోసమే, ఈ సమాజ మార్పు కోసమే, విప్లవోద్యమం కోసమే పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి రాయల చంద్రశేఖర్ అన్న. ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మోడీ ప్రభుత్వం చేసిన నిర్ణయాలపైన, నిన్నగాక నిన్న జరిగిన అసెంబ్లీ బడ్జెట్ విషయాలపైన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన, మేము ప్రజల కోసం పనిచేస్తాం, మా పాలన ప్రజల పాలన అని చెప్పి వాగ్దానాలకు అనుగుణంగా బడ్జెట్ పెట్టలేదు. కేంద్రం కూడా అదే విధంగా ప్రైవేటు కార్పొరేట్ కన్నా వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తే వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ బడ్జెట్ నిర్ణయించడం జరిగింది. ప్రజలను కూడగట్టుకొని మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడు ఇల్లు ఇస్తావు, ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తావు, ఎప్పుడు మా పింఛన్ ఇస్తావు, మా సమస్యలు ఏంది, మా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఏంది, మా భవన కార్మిక నిర్మాణ కార్మికుల సమస్యలు ఏంది, మహిళ పట్ల నీ ఏంది అవగాహన, పింఛన్ లేని అనేక విషయాలు మనం ప్రశ్నించుకుంటూ మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా నరేంద్ర మోడీ ఏ విధంగా కా మన తెలంగాణకు బడ్జెట్లో కేటాయించకుండా ఈరోజు ఆంధ్రకు అనుకూలంగా చేసి బడ్జెట్లో మనకు నామమాత్రం పెట్టడం జరిగింది.
ఇక్కడ నిల్చుందిరా ఓ సాములు, ఇక్కడ నిల్చో పడతావా లేవు కదా.
దాని మీద కూడా మనం ప్రశ్నించి తెలంగాణకు రావాల్సిన వాటా ఎందుకు రాలేదని అడగవలసిన అవసరం ఉంది.
ఇక్కడ ఎక్కడికి పో, అయిపోతుంది.
సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే షర్ట్.
ఈ సంతాప సభలో CPI M L mass line Peddapalli division కార్యదర్శి తోకల రమేష్, పార్టీ నాయకులు గూడూరు వైకుంఠం, ఆడెపు శంకర్, పెండ్యాల రమేష్, కోడిపుంజల లక్ష్మి, కట్ట తేజేశ్వర్, కలవల రాయమల్లు, ఇనగల రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.